శంషాబాద్ రాజీవ్ గాంధీ విమానాశ్రయానికి చేరుకున్నారు. పారా ఒలింపిక్స్ 2024 ప్యారిస్ లో జరిగిన కాంస్య పతక విజేత దీప్తి జీవన్ శంషాబాద్ విమానాశ్రయానికి చేరుకున్నారు. ఇక భారీగా విద్యార్థులు ఘనంగా స్వాగతం పలికారు. నేరుగా శంషాబాద్ విమానాశ్రయం నుంచి గోపీచంద్ గృహానికి బయలుదేరారు.
ఎక్కడికి ఇప్పుడు?
కొంచెం పైకి లేపు, కొంచెం పైకి లేపు.
మన ఇండియాకి నేను పారా ఒలింపిక్స్ లో నేను బ్రాంజ్ మెడల్ తీసుకొచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. సో ఈ ఎయిర్పోర్ట్ లో నన్ను రిసీవ్ చేసుకున్నందుకు కూడా నాకు చాలా సంతోషంగా ఉంది.
నా పేరు నందకిషోర్ గోకుల్ అండి, Administrative officer, cycling velodrome, Osmania University. ఇక్కడ జీవన్ జ్యోతిని ఆమె తెచ్చినటువంటి పతకాన్ని మిగతా క్రీడాకారులకు ఒక మార్గదర్శకంగా ఉండాలి. పారా ఒలింపిక్స్ అది పారా అథ్లీట్ ఆమె. మరి పారా అథ్లీట్స్ మామూలు అథ్లీట్స్ కూడా తీసిపోరు అన్న ఒక గట్టి సందేశాన్ని ఇవ్వడానికి మేము అందరం కూడా ఇక్కడికి వచ్చాము. ఎందుకంటే పారా ఒలింపిక్స్లో, ప్యారిస్లో జరిగినటువంటి పారా ఒలింపిక్స్లో మనము రోజు రోజుకి ప్రతి 4 సంవత్సరాలు మెరుగుపడతా ఉన్నాం పారా అథ్లీట్స్ అంతా కూడా. సో అది కూడా ఒక శుభ సూచకము. సో ఆమె మన తెలంగాణ రాష్ట్రానికి చెందినటువంటి మారుమూల గ్రామమైనటువంటి కల్లడ గ్రామానికి చెందినటువంటి క్రీడాకారిణి. మరి ఈరోజు గ్రామీణ స్థాయి నుంచి అంతర్జాతీయ స్థాయికి ఎదిగింది కాబట్టి ఇది చాలా శుభ సూచకము, హర్షించదగ్గ విషయం. మరి జీవన్ జ్యోతి అనే అమ్మాయి నిజంగా మరి ఈరోజు మీరు చూసినట్టయితే పారా అథ్లీట్స్ అనేవారు నిరాశ నిస్పృహకు లోను కావద్దు. మరి వారి లోపల కూడా చక్కటి చక్కటి నైపుణ్యము శిక్షణ ఇచ్చినట్టయితే దాగి ఉంది అని ఇది ఒక సందేశాన్ని ఆమె అందరికీ అందిస్తూ ఉంది పారా అథ్లెట్స్కి. కాబట్టి రాబోయే రోజులలో మరి వారికి కూడా చక్కటి ప్రాతినిధ్యము రాష్ట్ర ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి వర్యులు స్పోర్ట్స్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. బడ్జెట్ను కూడా కేటాయిస్తారు. 325 కోట్ల బడ్జెట్ను కూడా కేటాయించారు. సో కాబట్టి రాబోయే రోజులలో పారా అథ్లెట్స్కి కూడా మంచి భవిష్యత్తు ఉంటుంది. వారికి కూడా ఉద్యోగ అవకాశాలు, క్యాష్ అవార్డ్స్ అన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది ప్రభుత్వం తరఫున అని మేమందరం కూడా ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నాం.